ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అండ్ మన ఛానల్ ఫాలోవర్స్ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా కొండ కింద తిరుపతిలో ఇచ్చే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే ఫ్రీ దర్శనం టోకెన్స్ ఎక్కడెక్కడ ఇస్తున్నారు, ఎన్ని గంటల నుంచి ఇస్తారు అనే దాని గురించి, అలాగే తిరుపతిలో ఆఫ్లైన్ అకామిడేషన్ ఎక్కడెక్కడ ఇస్తున్నారు అనే దానికి సంబంధించి, ఇంకా నడక మార్గాల యొక్క సమయాలు ఏంటి, ఆ నడక మార్గాలలో ఇచ్చే ఫ్రీ దర్శనం టోకెన్స్ కి సంబంధించిన సమాచారంను, అలాగే తిరుమల తిరుపతి ఘాట్ రోడ్ మార్గం యొక్క సమయాలను, అలాగే తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ ఎక్కడెక్కడ ఇస్తున్నారు, ఎలా పొందాలి, ఎన్ని విధాలుగా ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందవచ్చు అనే ఈ పూర్తి సమాచారంని ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి 7వ తారీఖు గురువారం రోజున 57,880 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 19,772 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,15,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగానే ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 18 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 నుంచి 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే కొండ కింద తిరుపతిలో ఇచ్చే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్.
కొండ కింద తిరుపతిలో ఈ ఫ్రీ దర్శనం టోకెన్స్ అనేవి మొత్తం 3 ప్లేసెస్లో ఇస్తారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 3 లేదా 4 గంటలకి కౌంటర్స్ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. అలా తెల్లవారుజామున టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 11 గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని అదే రోజు తెల్లవారుజామున ఈ కౌంటర్స్ లో ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. ఆ మధ్యాహ్నం పైన టైం స్లాట్ కి సంబంధించిన ఫ్రీ దర్శనం టోకెన్స్ ఆ రోజుకు సంబంధించి మొత్తం కంప్లీట్ అయిపోయాక ఆ నెక్స్ట్ డే అంటే ఆ మరుసటి రోజుకు సంబంధించిన తెల్లవారుజామున టోకెన్స్ అంటే ఆ మరుసటి రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి ఉదయం 6 గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని ముందు రోజు ఎస్ఎస్టీ టోకెన్స్ అయిపోయిన వెంటనే ఈ 3 ప్లేసెస్ లో కూడా కంటిన్యూస్ గా ఇస్తారు. ఆ next day early morning tokens కూడా అయిపోయాయి అంటే ఈ 3 ప్లేసెస్ లో కూడా కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరుగుతుంది. మీరు తిరుపతిలో ఈ 3 ప్లేసెస్ లో ఇస్తున్న ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ మీరు ఎక్కడ తీసుకున్నా ఆ టోకెన్ తీసుకున్న తర్వాత నడక మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళొచ్చు, లేదా బస్ మార్గంలో ఘాట్ రోడ్ ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవాలి అంటే ఘాట్ రోడ్ మార్గంలో కూడా చేరుకోవచ్చు అండి. వన్స్ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న తర్వాత తిరుమల కొండపైకి ఎలా చేరుకోవాలనేది మీ ఇష్టం, అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. అయితే మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఈ ఫ్రీ దర్శనం టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది భక్తులు కూడా కంపల్సరీ ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో నిల్చొని ఎవరికి వాళ్ళే ఆ ఎస్ఎస్టీ టోకెన్ అనేది తీసుకోవాలండి. ఒక్కరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు. అండ్ బిలో 12 ఇయర్స్ పిల్లలకి మాత్రం ఎటువంటి టోకెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకోవాలి అంటే మీ వద్ద ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇవండి తిరుపతిలో offline లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ కి సంబంధించిన సమాచారము. ఇకపోతే నడక మార్గాల యొక్క సమయాలు, ఇంకా నడక మార్గాల్లో ఇచ్చే ఫ్రీ దర్శనం టోకెన్స్. ముందుగా అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారండి. గతంలో అయితే అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి గాలి గోపురం వద్ద దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చేవాళ్ళు. ప్రస్తుతం అలిపిరి నడక మార్గం మధ్యలో ఎక్కడా కూడా ఎటువంటి టోకెన్స్ ఇవ్వడం లేదండి. గాలి గోపురం వద్ద ఫ్రీ దర్శనం టోకెన్స్ ఇచ్చే ఆ కౌంటర్ ని టీటీడీ వారు అలిపిరి నడక మార్గం స్టార్టింగ్ లో అంటే అలిపిరి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్ వద్దకి షిఫ్ట్ చేయడం జరిగింది. భూదేవి కాంప్లెక్స్ లో ఇచ్చే టోకెన్స్ ని కూడా ప్రస్తుతం ఎస్ఎస్టీ టోకెన్స్ గా టీటీడీ వారు కన్వర్ట్ చేశారండి. ఈ భూదేవి కాంప్లెక్స్ లో ప్రతిరోజు తెల్లవారుజామున 3 లేదా 4 గంటలకి కౌంటర్ ని ఓపెన్ చేసి ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. మీరు ఈ భూదేవి కాంప్లెక్స్ లో టోకెన్ తీసుకున్న తర్వాత నడక మార్గంలో నడిచైనా వెళ్ళొచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ ద్వారా అయినా తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, వన్స్ మీరు టోకెన్ తీసుకున్న తర్వాత ఎలా తిరుమలకి చేరుకోవాలనేది మీ ఇష్టం, అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవండి. అండ్ అలిపిరి నడక మార్గం మధ్యలో ఎక్కడా కూడా ఎటువంటి టోకెన్స్ ఇవ్వడం లేదు.
ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గంలో ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారండి. ఈ నడక మార్గం స్టార్టింగ్ పాయింట్లోనే ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఈ శ్రీవారి మెట్టు మార్గంలో ప్రతిరోజు 5000 ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారండి. మీరు శ్రీవారి మెట్టు మార్గం వద్దకి చేరుకొని ఈ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న తర్వాత మీరు నడక మార్గంలో నడిచైనా వెళ్ళొచ్చు, లేదా అక్కడ నుంచి వెహికల్ ద్వారా ఘాట్ రోడ్ మార్గంలో అయినా మీరు తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. ఇందులో ఏ రిస్ట్రిక్షన్ లేదండి. అయితే ఈ నడక మార్గాలలో నడిచి వెళ్లే భక్తులు మరీ ముఖ్యంగా గమనించుకోవాల్సింది బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లల్ని ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే ఏ నడక మార్గంలోనైనా నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారండి. మధ్యాహ్నం 2 గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా బిలో 12 ఇయర్స్ పిల్లలు నడిచి వెళ్ళడానికి అనుమతించడం లేదు. కాబట్టి నడక మార్గాలలో పిల్లలతోటి నడిచి వెళ్ళాలి అనుకునే భక్తులు ఈ సమయాలను గమనించుకొని దీనికి తదనుగుణంగా మీరు నడక మార్గాల్లో నడిచి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఘాట్ రోడ్ మార్గం యొక్క సమయాలు తిరుపతి నుంచి తిరుమలకి కావచ్చు, తిరుమల నుంచి తిరుపతికి కావచ్చు, తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 11 గంటల 59 నిమిషాల వరకు ఘాట్ రోడ్ మార్గంలో వాహనాలను అనుమతిస్తారండి. టూ వీలర్స్ ని మాత్రం తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మాత్రమే ఘాట్ రోడ్ మార్గంలో అనుమతించడం జరుగుతుంది. అండ్ టూ వీలర్స్ లో వెళ్లే భక్తుల వద్ద డ్రైవింగ్ లైసెన్స్ అండ్ హెల్మెట్ ఈ రెండు కంపల్సరీ ఉండాలి. ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ అకామిడేషన్. తిరుపతిలో ఆఫ్లైన్ అకామిడేషన్ అనేది తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఇస్తారండి. మీరు తిరుపతికి చేరుకున్న తర్వాత మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి విష్ణు నివాసం వద్ద ఆఫ్లైన్లో అకామిడేషన్ రూమ్ అనేది పొందవచ్చు. ఒకవేళ మీరు విష్ణు నివాసం వద్దకి చేరుకున్న సమయానికి అక్కడ ఆఫ్లైన్లో రూమ్స్ అవైలబుల్ లేవు అనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా కొండ కింద తిరుపతిలో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ కూడా 2 ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 2 తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. తిరుపతిలో ఈ 2 ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా అన్న ప్రసాదం కూడా ఈ 2 ప్రదేశాల్లో భక్తులకి అందుబాటులో ఉంటుందండి. కాబట్టి తిరుపతిలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందాలి అనుకునే భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్. తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారండి, ఇంకెక్కడా కూడా ఇవ్వడం లేదు. ఎవరైతే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్, మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయండి. ఒకవేళ మీరు ఉదయం 7 గంటల తరువాత తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది.
గతంలో అయితే ఆఫ్లైన్లో అకామిడేషన్ అవైలబుల్లో లేకపోతే ఉదయం 11 లేదా మధ్యాహ్నం 12 గంటల కల్లా సిఆర్ఓ ఆఫీసు వద్ద ఉన్న ఈ కౌంటర్స్ని టిటిడి వారు క్లోజ్ చేసేవాళ్ళు. అలా క్లోజ్ చేశాక ఆ మరుసటి రోజు తెల్లవారుజామున మాత్రమే తిరిగి కౌంటర్స్ని ఓపెన్ చేసేవారు. కానీ ప్రస్తుతం మాత్రం రూమ్స్ ఎవరైనా వెకేట్ చేసి ఆఫ్లైన్లో అవైలబుల్లో ఉన్నాయి అంటే సాయంత్రం పూట కూడా సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ రిజిస్ట్రేషన్ కౌంటర్స్ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్లో రూమ్స్ అలాట్ చేయడానికి రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారు. ఒకవేళ మీరు తిరుమల కొండపైకి చేరుకున్న సమయానికి ఈ సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్స్ ఇచ్చే కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయి అనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. అలాంటి భక్తులందరూ కూడా తిరుమల కొండపై లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ అనేవి మొత్తం 4 ప్రదేశాల్లో ఇస్తారండి. ఒకటి మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం అంటే PAC 5, 3 Yatri Sadan అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. Tirumala కొండపై ఈ 4 ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. తిరుమలలో భక్తులు ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. ఇవండి తిరుమల కొండపై ఆఫ్లైన్ లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అకామిడేషన్ పొందడానికి సంబంధించి ఒకటి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్ అలాట్ అయ్యాక రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వడం, లేదు అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 ప్రదేశాల్లో ఏదో ఒక ప్లేస్ కి వెళ్ళి ఆఫ్లైన్ లో లాకర్స్ అనేవి పొంది మీ లగేజ్ అంతా లాకర్ లో పెట్టుకొని మీరు దర్శనానికి వెళ్ళడం. ఈ రెండు మార్గాలే కాకుండా తిరుమల కొండపై మేదరమెట్ట రింగ్ రోడ్ సమీపంలో కొన్ని ప్రైవేట్ మఠాలు అనేవి ఉన్నాయండి. For example all India Aryavysya Satram, ఇంకా శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం, వల్లభాచారి మఠం, ఉడిపి మఠం, చిత్తూరు సత్రం, ఇలా కొన్ని ప్రైవేటు మఠాలు అయితే ఉన్నాయి. మీరు ఆ మఠాల వద్దకి చేరుకొని అక్కడ మీరు ఎంక్వైరీ చేసిన రూమ్స్ కన్నా అవైలబుల్లో ఉంటే మీరు ఆ ప్రైవేటు మఠాల్లో కూడా రూమ్స్ అనేవి మీరు పొందవచ్చు. అయితే ఈ ప్రైవేటు మఠాల్లో రూమ్స్ మాత్రం కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, దీనిని గమనించుకోగలరు. ఓకే అండి, ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన వీటన్నింటికి సంబంధించి అంటే తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడెక్కడ ఇస్తారు, నడక మార్గాల యొక్క సమయాలు, ఘాట్ రోడ్ మార్గం సమయాలు, తిరుపతి తిరుమల ఆఫ్లైన్ అకామిడేషన్, వీటన్నింటికి సంబంధించి పూర్తి వివరాలను ఆల్రెడీ వీడియోస్ రూపంలో మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. అయితే కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్న భక్తులు వీటికి సంబంధించి మళ్ళీ అడుగుతున్న నేపథ్యంలో ఈ వీడియో రూపంలో మరొకసారి మీకు తెలియచేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.